ఆకలి అయితే ఆపిల్ తింటుంది గాయస్, జామకాయ తింటుందంట గాయస్. ఇక్కడ చూపెట్టు గాయస్, తినడే తింటుంది గాయస్ చెయ్యకుండా. ఆమె చూడండి గాయస్, పొట్టిగా పిడత గాయస్, ఓవర్ యాక్టింగ్ కొడుతుంది గాయస్. ఆమె ఎత్తుకోవాలి గాయస్ ఎవరన్నా గాయస్. మీకు నిజంగా ఎవరన్నా ఎత్తుకోతే ఏడు కొట్లేసా గాయస్. గాయస్
ఇదిగో ఈమె అయితే అందరి మీద దుమ్ముతుంది. అదిగో
నేనే. జామకాయ కావాలనా?
అదిగో మమ్మీ, అదిగో ఆల్రెడీ జామకాయ తీయడం అయిపోయింది, కట్ చేస్తున్నారు కూడా.
వాటర్
వాటర్ వస్తున్నాయి. ఇదిగో
తోటలు ఉన్నాయా లోపలికి? ఇదేమో వాళ్ళదంటే
ఇక్కడ దయ్యాలు ఉండాలంట అప్పుడు మంచి.
ఏమని చెప్తున్నాడు? భలే ఉంది, భలే ఉంది. అమ్మో పాములు గీములు
బాబా బా
ఉన్నారు ఉన్నారు అక్కడ ఉన్నాడు.
ఏది పడిపోయింది,
ఆడుందమ్మా. అగో కాయ కోసం
కావాలక్క?
పడిపోయింది ఇప్పుడే. కడ్డ పండి
తీనా?
బా
పండిపోయింది, పచ్చిగా ఉందా?
ఆయనే బాగుంది.
అది నాటుకాయ.
అదిగో ఇది ఇది పళ్ళు కుళ్ళిపోయింది, ఇది మంచిగా, ఇది కూడా పురుగు పట్టేసింది. అవును, అయినా వాళ్ళు కాస్ట్ తగ్గిస్తారు. అగో చెట్లు, ఈ చెట్లలోనే దయాలు ఉంటాయి తెలుసా మీకు? ఇంత భయమా బాబా బాబా.
పొదలలా పాములు ఉంటాయి అని చెప్తే వినిపించుకోరమ్మా. ఎట్లయితే సంపాదించుకొచ్చారు ఆంటీ. ఫోర్ నాలుగు కాయలు బా. ఇప్పుడు తినడానికి ఆంటీ.
పరిగెట్టద్దు హనీ.
అబ్బో
ఎన్ని కాయలు ఉన్నాయో ఇవన్నీ. అమ్మో పాములు ఉంటే ఇక్కడ చాలు కదా. అయ్యా కుళ్ళిపోతున్నాయి కదా సాయి, ఏమో పురుగులు పట్టేసినట్టు.
ఇగో
బాగున్నాయి,
సాయి కింద నీ కాలు కడ, అక్క కాలు కడ ఒకటి చూడు.
బాలాజీ.
బాగున్నాయి కాయలు చూడ్డానికి బాగా వచ్చాయి. హనీ
వీడియోలో చూసి మేము జామకాయలు దొంగతనం చేసాము అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. యాక్చువల్గా ఏమైందంటే Shiridiలో నిన్న హాఫ్ డే వరకు మేము వీడియో పెట్టాను కదా, దర్శనానికి వెళ్ళొచ్చాము. ఈరోజు హాఫ్ డే అంతా మాకు ఫ్రీ అనమాట. సో ఊరు చూద్దాం అనుకుంటున్నాం, పొలాల్లోకి వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పి సో అలా కార్ తీసుకుని ఊరు లోపల లోపల వరకు వచ్చేసామన్నమాట. అలా వచ్చిన తర్వాత Shiridiలో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఎవరి పొలాల్లో వాళ్ళు, అది ఎంత దూరం అయినా సరే ఎవరి పొలాల్లో వాళ్ళు ఇల్లు వేసుకొని మంచిగా ఉంటారనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అసలు పొల్యూషన్ ఉండదు, ఎంత హాయిగా ఉండొచ్చు అనమాట. పొద్దున్నే లెగిస్తే కళ్ళ ముందు గ్రీనరీ, చాలా బాగుంటుంది. సో అలా మేము లోపలికి వచ్చిన తర్వాత కారు ఆపేసాము. రోడ్డు మీదే జామ చెట్లు ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఫ్రూట్స్ చెట్లన్నీ రోడ్ల మీదే ఉన్నాయి అన్నమాట. అలా ఒకళ్ళ దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగి మాట్లాడామన్నమాట. మాట్లాడితే వాళ్ళ పొలం ఇంకా కొంచెం దూరంలో ఉందని వాళ్ళే స్వయంగా వచ్చి మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు. సో అదనమాట. యాక్చువల్లీ ఒక దగ్గరే చాలామంది పొలాలు ఉంటాయి కదా, మేము స్టార్టింగ్లో తెలియక వేరే వాళ్ళ పొలంలోకి వచ్చాము. ఏమీ కాలేదు, ఎవరు లేరు. కానీ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏంటంటే స్వీట్ కార్న్, చెరుకు, జామకాయలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా జామకాయలు అయితే ఎన్ని కాయలు, మనకి Shiridiలో అమ్మేవన్నీనేమో హైబ్రిడ్ కాయలే అమ్ముతున్నారు, పెద్ద పెద్దగా ఉన్నవి అట్లా తీసుకొచ్చి అమ్ముతున్నారు. కానీ ఇక్కడ మేము వెళ్ళిన పొలంలో మొత్తం అన్నీ నాటు కాయలు, నాటు వెరైటీలు ఉన్నాయి. తింటే ఎంత స్వీట్గా చాలా బాగున్నాయి. నేనైతే అక్కడే ఒక మూడు నాలుగు కాయలు తిన్నాను. నాకు పండు కాయలు అస్సలు నచ్చవు, కొంచెం పచ్చిగా అలా అని మరీ పండుగ కాకుండా దోరగా ఉండాలి, అలాంటివి తింటాను అనమాట. సో ఇంకా అక్కడ తినేసిన తర్వాత ఫుల్ ఎండలో ఉన్నాము. పొలంలో అంటే ఇంకా ఎండ ఉంటుంది కదా, మనకేమో ఎండ అలవాట్లేదు కదా. ఇంకా కొబ్బరి బొండం తాగేసి ఇంక ఇప్పుడు మేము ఈవినింగ్ అంతా ఫ్రీ అనమాట. సో ఇదంతా మేము షాపింగ్ కింద అనుకున్నాము. సో ప్రవీణ్ గారికి అంటే శోభన వాళ్ళ హస్బెండ్, ఆయనకి కొన్ని టీ షర్ట్స్ అవి తీసుకోవాలి అంటే ఇంకా మేము డీమార్ట్కి వచ్చామన్నమాట. లోకల్లో ఇక్కడ బట్టలు ఎక్కడ బాగుంటాయి ఏంటి ఏం తెలియదు కదా. సో మేము ఊరు నుంచి లో బయట నుంచి వస్తున్నప్పుడు Shiridiలోకి అక్కడ మాకు డీమార్ట్ కనిపించింది. డీమార్ట్ అయితే ఎంత పెద్దగా ఉందో, అంటే పార్కింగ్ ప్లేస్ అదంతా కూడా, అండ్ లోపల కూడా డీమార్ట్లో. మీరు కూడా నాకు కమెంట్ చేయండి, మన డీమార్ట్లో అలా అయితే అన్నీ చిందర వందరగా ఎట్లా పడితే అట్లా పడేసి ఉంటాయి కదా. బట్ ఇక్కడ ఎంత ప్రాపర్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకున్నారంటే మనం ఇలా వచ్చి తీసి పక్కకు పెడుతున్నాము అని అంటే వెంటనే బట్టలు, ఈవెన్ చిన్నపిల్లల మంత్స్ బేబీ బట్టల దగ్గర నుంచి పెద్దవాళ్ళ బట్టల వరకు ఉన్నాయి. బట్టలు కూడా వాళ్ళు ప్రాపర్గా సైజెస్ వైజ్ అన్నీ మెయింటైన్ చేశారు. నాకైతే అదొకటి బాగా నచ్చింది. మేము అనుకున్నాం అనమాట అక్కడే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఆర్గనైజ్ చేస్తున్నారు అని చెప్పి. ఇంకా కావాల్సినవి ప్రవీణ్ గారికి షర్ట్స్ అండ్ ఇక్కడ వచ్చారు కదా ఇంకా షూ గీ అన్నీ తీసేసుకున్నారు. తీసుకున్న తర్వాత నేనేమి తీసుకోలేదు. హనీ ఇంకా డీమార్ట్కి వచ్చిందంటే ఆ బొమ్మలు ఈ బొమ్మలు డుమ్ముగాడికి అవి ఇవి అంటది. ఇక్కడి నుంచి కార్లో మేము తీసుకెళ్ళాలంటే ఆల్రెడీ లగేజ్ ఫుల్ ప్యాక్ అయిపోయిందనమాట, ఫైవ్ డేస్కి సరిపడా. ఇంకా అందుకే నేను ఏమీ వద్దని చెప్పి చిన్న చిన్నవి కావాల్సినవి తీసుకున్నాము. పిల్లలకి ఫీవర్ ఉన్నాయని చెప్పాను కదా, అందుకే ఈరోజు మేము రెస్ట్ అనుకున్నాం. బట్ ఈరోజు వాళ్ళు కొంచెం ఫీవర్ తగ్గినాయి అనమాట. యాక్చువల్లీ ముందు రోజు నైట్ ఏమైందంటే నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి బాగా ఫీవర్ ఉంటే మేము హాస్పిటల్ కోసం అని చెప్పి మొత్తం అంతా తిరిగాం, లోపల వచ్చామన్నమాట. కానీ గూగుల్లో చూసి ఓపెన్ ఉన్నాయి అన్న వాటికి అన్నిటికీ కాల్ చేసి వెళ్ళాము. కానీ ఏంటో ఓపెన్ ఉన్నాయి అని చెప్పినాయి వాళ్ళు అసలు అక్కడ ఎవ్వరూ లేరు. సో అలా అయ్యింది. ఇంకా ఆన్లైన్లో డాక్టర్ని కన్సల్ట్ చేసి మెడిసిన్ అయితే వేసాము. ఇంకా డీమార్ట్లో షాపింగ్ అయిపోయింది. షూ ఇంకా టీ షర్ట్స్, షార్ట్స్. ఇక్కడ ఎందుకో నాకు కాస్ట్ రీజనబుల్గా తక్కువ అన్నట్టు అనిపించింది కంపేర్ చేస్తే మనకి, మనతో పోల్చుకుంటే. బట్టలు గ్రాసరీ ఇవన్నీ సేమ్ ఉన్నాయి, బట్టల విషయంలో చెప్తున్నాను నేను. అలా కొన్ని తీసేసుకున్నాం. ఇంకా నేను కుర్కురే ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. నాకు డీమార్ట్లో ఐస్ క్రీమ్ ఇష్టము. సో ఇంకా అందరం అందరం తిన్నాం ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత నేను స్వీట్ తర్వాత నాకు ఏదైనా హాట్ తినాలి, లోపల ఆ ఫ్లేవర్ ఉంటే నచ్చదు. కుర్కురే ప్యాకెట్ ఎప్పుడో ఒక్కసారి సంవత్సరానికి ఒకసారి తింటే గొప్ప అనమాట. నాకు ఇష్టము, అలా అని రోజు తింటాను అంటే అస్సలు కానే కాదు. ఇలా ఎప్పుడైనా వచ్చినప్పుడు వెకేషన్ ఎంజాయ్ చేయాలి కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇంకా డీమార్ట్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు నైట్ మేము షేజ్ హారతికి వెళ్దాం అనేది మా ప్లాన్ అనమాట. సో అది అట్టర్ ఫ్లాప్ అయింది. అది ఎందుకో నేను తర్వాత చెప్తాను వీడియో ఎండింగ్లో. లాస్ట్లో ఎప్పుడైనా మనము హారతికి వెళ్ళాలి అంటే ఒక వన్ అవర్ ముందు మనము దర్శనం లైన్లోకి వెళ్ళిపోతే దర్శనం లైన్ కొంత దూరం వెళ్ళిన తర్వాత హారతి కోసం అని చెప్పి ఆపేస్తారనమాట. అది మనకి తెలుస్తుంది. ఆ సెక్ అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగినా సరే చెప్తారు. చాలామందికి ఆల్మోస్ట్ అందరికీ ఇక్కడ ఉండే సెక్యూరిటీ అవనివ్వండి, స్టాఫ్ అవనివ్వండి, మేనేజ్మెంట్ అవనివ్వండి, అందరికీ తెలుగు వచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళే ఎక్కువ వస్తారు కాబట్టి. సో సెక్యూరిటీ వాళ్ళని అడిగినా మనము అప్పటికప్పుడు మనకి హారతి చూడాలంటే వెళ్ళొచ్చు అనమాట. లేకపోతే ఒక వన్ మంత్ ముందే మనం హారతి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. లేదంటే కూడా ఇక్కడ టికెట్స్ దొరికితే పర్ హెడ్ ఫ ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేస్తారు, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. బట్ అలా కాకుండా నార్మల్గా కూడా వెళ్ళిపోవచ్చు వన్ అవర్ ముందు మనం లైన్లో వెయిట్ చేస్తే కనుక. అండ్ ఇక్కడ మేము డిమార్ట్ నుంచి రిటర్న్ అవుతా ఇంకా ప్రవీణ్ గారు బట్టలు తీసుకున్నారు కదా, ఇప్పుడు శోభన కూడా ఏదో ఒకటి తీసుకుందాం ఇక్కడికి, ఫస్ట్ టైం కదా వచ్చారు అనుకుని ఇంకా ఇక్కడికి వస్తుంటే బాగా ఇది కనిపించింది అనమాట. కొంచెం అట్రాక్టివ్గా కనిపించింది. ఇది హోల్సేల్ షాప్ అంట. మెయిన్ ఇక్కడ పైతని ఫేమస్ అంటారు, కానీ నాకైతే నా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో పైతని ఇక్కడికన్నా మనకి మన ప్లేస్లోనే అంటే హైదరాబాద్లోనే తక్కువకి వస్తాయి. ఇక్కడే కాస్ట్ ఎక్కువ, హోల్సేల్ అని చెప్తారు కానీ రీటైల్ కన్నా ఎక్కువలోనే అమ్ముతారు. సో తనకి ఇలా మ్యాక్సీ గౌన్స్ అంటే ఇష్టము. నేను వేసుకునేవి ఎప్పుడు అడుగుతుంది అనమాట, ఇవి ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు, ఎందుకంటే కంఫర్టబుల్ ఉంటాయి. ఇలా జర్నీస్ టైంలో మనము ఎదుటి వాళ్ళకి నచ్చాలి అనే దానికన్నా ఫస్ట్ మనకి కంఫర్టబుల్గా ఉండేయే ప్రిఫర్ చేయడం బెటర్ అనమాట. ఈ మ్యాక్సీ గౌన్స్ సో ఇక్కడ చూస్తే బాగున్నాయి, అన్ని పెస్టల్ కలర్ కలర్స్లో లైట్ కలర్స్లో ఉన్నాయి. కానీ కాస్ట్ అయితే నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. అంటే అంటే ఏమంత డిజైనర్ అట్లా ఏం లేదు. ఇప్పుడు నేను వేసుకున్నది నేను మింత్రాలో తీసుకున్నాను అనుకుంటా, లైక్ అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడో లెవెన్ హండ్రెడో పడింది. బట్ వర్తే, ఎందుకంటే ఆ క్వాలిటీ అవనివ్వండి అదంతా పట్టుకుంటే తెలిసిపోతుంది మనకి బట్ట క్వాలిటీ. సో ఇక్కడున్నవి క్వాలిటీ నాకు అంత కాదు, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఓకే, కానీ కాస్ట్ అయితే అంతే రేంజ్ పడింది, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్. వాళ్ళు అసలు తగ్గించినే తగ్గించట్లేదు, హోల్సేల్ అని చెప్తున్నారు. ఒక్కటి తీసుకునింది, అది తనకి బాగా నచ్చింది. ఇంకా డ్రెస్సెస్ చూద్దామని చెప్పి చూస్తే డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అన్నీ చూడ్డానికి. బట్ ఆ వాళ్ళు ఇచ్చే క్వాలిటీకి వాళ్ళు చెప్పే ప్రైస్ అది హోల్సేల్ కాదు, రీటైల్ కన్నా కొంచెం ఎక్కువ అనమాట. బట్ ఏంటంటే చాలామంది ఇలానే షిరిడీకి వచ్చాం కదా ఇక్కడ గుర్తుగా తీసుకుందాం అన్న దాంతో కాస్ట్ ఎక్కువైనా సరే పెట్టి తీసేసుకుంటున్నారేమో అనిపించింది. నేనైతే Shiridiలో శారీస్ తీసుకోవాలన్నా డ్రెస్ మెటీరియల్స్ తీసుకోవాలన్నా సరే మేము ఏదైతే హోటల్ దిగుతామో సాయి స్పర్శ్, ఆ పక్కనే ఒక షాప్ ఉంటుందన్నమాట, శారీ షాప్. నాకు పేరు గుర్తుండదు, అక్కడే తీసుకుంటాను నేను ఎప్పుడు ఎన్నో ఇయర్స్గా. అక్కడ ఏంటంటే ఒక శారీ వచ్చేసి షుగర్ కేన్ శారీస్ అని చెప్పి ఇక్కడ బాగా ఫేమస్. ఇప్పుడు నేను చూపిస్తాను నెక్స్ట్ క్లిప్పింగ్లో చూడండి. ఈ షాప్ వేరే అనమాట, మేము వస్తుంటే ఆగాము. అసలు మెయిన్ నేను తీసుకునే షాప్ అయితే ఇది. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా త్రీ ఫిఫ్టీయో టూ ఫిఫ్టీయో రేంజ్లో ఉంటే నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఈ షాప్ పేరు నేను ఎప్పుడైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో ఇక్కడే వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఆన్లైన్ కూడా ఉందన్నమాట. మనం వెళ్తే గుర్తుపడతారు నన్ను, అండ్ మన ఛానల్ని కూడా ఫాలో అవుతారు వాళ్ళు. వాళ్ళ దగ్గర నేను ఎప్పుడు వెళ్ళినా డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటా. ఎంత బాగుంటాయి అంటే డ్రెస్ మెటీరియల్స్, కాటన్ ఉంటాయి, బాందిని ఉంటాయి, పైతని ఉంటాయి, ఇంకా పట్టు వెరైటీస్లో చాలా ఉంటాయి. ఈవెన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. మెయిన్ ఏంటంటే వీళ్ళది హోల్సేల్ అంటే హోల్సేలే. ఎంత బల్క్ అన్నా మీరు సింగిల్ శారీ తీసుకోండి, హండ్రెడ్ శారీస్ తీసుకోండి, సేమ్ కాస్ట్కి ఇస్తారు టూ ఫిఫ్టీ. వాళ్ళ దగ్గర ప్రైస్ డిఫరెన్స్ ఏమి ఉండదు. వాళ్ళది నేను నెక్స్ట్ రేపటి వీడియోలో ఏమన్నా వాళ్ళది కాంటాక్ట్ అలా ఉంటే నేను కనుక డెఫినెట్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉండి హోల్సేల్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళనైతే అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు హోల్సేలర్సే అనమాట. సో ఇంకా మేము డే అయితే చాలా బాగా గడిచింది ఈరోజు. సో ఫుల్ డే మేము మంచిగా ఎంజాయ్ చేసాము. పొలాల్లోకి వచ్చి చాలా రోజుల తర్వాత పొలాల్లోకి వచ్చి జామకాయలు కోసుకొని తిని మంచిగా సన్సెట్ని ఎంజాయ్ చేసుకొని అక్కడి నుంచి మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మేము ఇక్కడి నుంచి నాసిక్ ఏ వాటర్ ఫాల్స్కి వెళ్ళాము, ఎలా ప్లాన్ చేసామనేది చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.